అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన regular latest updates, free class, guidance అనేటువంటిది కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే రావడం అనేటువంటిది అయితే జరుగుతుంది. టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 6 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మన గ్రూప్స్లో ఈ రకంగా చాలా క్వాలిటీగా మీకు అందించడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేసింది అనుకోండి, డిస్క్రిప్షన్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. అందులో చాలా ముఖ్యమైనటువంటి లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంటే మొదటి లింకే మన గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా మీరు జాయిన్ అయ్యేసి ఫ్రీ కంటెంట్ అనేటువంటిది టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి రెగ్యులర్ లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటి కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూద్దాం. చూసే ముందు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. టెట్కు 82% హాజరు, 30న ప్రాథమిక కీ అనేటువంటిది విడుదలవుతుంది. మొన్ననే మనం చెప్పుకున్నాము, 25 అంటున్నారు కానీ ఎండింగ్ వరకు ఖచ్చితంగా మనకు దానికి సంబంధించిన ప్రాథమిక కీ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది. దాని తర్వాత వారంలో మిగిలినటువంటి ఫైనల్ కీ అంటే ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఏవైనా ఉంటే మనం పెట్టుకోవచ్చు. 6 డేస్ అట్లా 5 డేస్ అట్లా మనకు అవకాశం ఇస్తారు. దాని తర్వాత ఫైనల్ కీ అనేటువంటిది రిలీజ్ అయిపోతుంది. అవే ఫలితాలండి. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు సంబంధించి ఆన్లైన్ పరీక్షలు అనేటువంటి మంగళవారం అంటే నిన్నటితో ముగిశాయి. మొత్తం 82.09% మంది పరీక్షలు రాశారు. ఇన్ సర్వీస్ టీచర్లు 90%, నిరుద్యోగ అభ్యర్థులు 78% హాజరయ్యారు. మొత్తం 2,37,754 మంది దరఖాస్తు చేయగా 1,95,181 మంది పరీక్ష రాశారు. ప్రాథమిక కీని ఈ నెల 30న విడుదల చేయనున్నారు. దానిపైన అభ్యంతరాలు ఉంటే జనవరి 30 నుంచి ఫిబ్రవరి 1 వరకు ఆల్రెడీ అది కూడా ఇచ్చారు. ఇక్కడ మనకు ఎక్కువ టైం కూడా ఇవ్వలేదు, 3 రోజుల సమయం అనేటువంటిది అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఫిబ్రవరి 1 తేదీ వరకు అయితే ఆన్లైన్ ద్వారా స్వీకరిస్తామని, గతంలో పరీక్షలు ముగిసిన 2 రోజుల్లోనే ప్రాథమికకి విడుదల చేసేవారు. ఈసారి 10 రోజుల వ్యవధి ఉండడం అనేటువంటిది గమనార్హము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. దరఖాస్తు చేసినటువంటి నిరుద్యోగ అభ్యర్థులు 1,65,081 మంది, వారిలో 1,29,576 మంది పరీక్ష రాశారు. దరఖాస్తు చేసినటువంటి ఇన్ సర్వీస్ టీచర్లేమో 72,673, వారిలో హాజరైంది మాత్రం 65,605 మంది అయితే ఎగ్జామ్ అనేటువంటిది రాయడం అయితే జరిగింది. ఇక టెట్ ముగిసింది, మీరు కొంత నెగ్లిజెన్సీ చేస్తే మాత్రం ఇప్పటివరకు నేర్చుకున్నదంతా కూడా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు డిఎస్సిలో టీచర్ జాబ్ సాధించాలి అనేటువంటి లక్ష్యం ఉంటే కనుక ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తేనే చదువుతాను అంటే మాత్రం అప్పుడైతే సమయం ఉండదు, అది మాత్రమే మీకు చెప్పగలుగుతాను. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 2024 డిఎస్సి కంటే ముందు నుంచి కూడా ఈ మాట అనేటువంటి చెప్తున్నాను. చాలామంది ఆ రకంగా రెగ్యులర్గా అంటే మీ యొక్క పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకున్నప్పటికి కూడా పొద్దున 3 గంటలు సాయంత్రం 3 గంటలు ఖచ్చితంగా చదివితేనే మనకు డిఎస్సిలో జాబ్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడు పక్కన పెడితే మొత్తం పోద్ది, మళ్ళీ ఈ నాలెడ్జ్ తెచ్చుకోవడానికి కూడా చాలా సమయం అనేటువంటిది పడుతుంది. కాబట్టి టెట్కి ఆల్రెడీ చదివి చాలా మంచి నాలెడ్జ్ అనేటువంటిది గెయిన్ చేశారు కాబట్టి దాన్ని కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించినటువంటి గైడెన్స్ వీడియో అనేటువంటిది కూడా తప్పకుండా మీకు అందజేయడం అనేటువంటిది అయితే జరుగుతుంది. ఇది టెట్కి సంబంధించిన అప్డేట్ అండి. అంటే మనకు జనవరి 30 నుంచి ఫిబ్రవరి 1 వరకు అయితే ఆబ్జెక్షన్స్ అనేటువంటి తీసుకుంటారు. దాని తర్వాత మనకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే దానికి సంబంధించిన రిజల్ట్ అనేటువంటిది రానున్నది అనేటువంటి అప్డేట్ అయితే చూడొచ్చు. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు KGBVలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ అనేది కాంట్రాక్ట్కి సంబంధించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అంశం అండి. ఇక్కడ జిల్లాలోని యంగ్ ఇండియా ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఎంపికైనటువంటి KGBV Asifabad, ఇక్కడ నీట్కి సంబంధించి, KGBV Kagaz Nagar ఐఐటికి సంబంధించి, KGBV సిర్పూర్టి క్లాట్లకు సంబంధించి శని ఆదివారాల్లో గంటకి 650 చొప్పున ఒప్పంద ప్రాతిపదికన పనిచేయటకు అర్హత మరియు ఆసక్తి కలిగినటువంటి అధ్యాపకులు జిల్లా విద్యాశాఖ అధికార్యాలయానికి సంబంధించి కుమరంభీం ఆసిఫాబాద్ గారికి సంబంధించి కార్యాలయంలో 24 నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. సాయంత్రం 5 గంటల లోపు, సారీ 24 లోపు సాయంత్రం 5 గంటల లోపు అయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి 24 జనవరి 2025. క్లియర్గా చూసుకోండి. విద్యాశాఖ కుమరంభీం ఆసిఫాబాద్ గారు ఒక ప్రకటనలో తెలిపినారు అనేటువంటి అంశం. బోధించవలసినటువంటి సబ్జెక్టులు గణితము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, వృక్ష శాస్త్రము, జీవశాస్త్రము, లా, ఆప్టిట్యూడ్, రీజనింగ్, ఇంగ్లీష్ అనేటువంటి అంశాలు బోధించడానికి గంటకు 650 రూపాయల చొప్పున అయితే అమౌంట్ అనేటువంటిది ఇస్తారు. శని ఆదివారాల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సంబంధిత సబ్జెక్ట్ యందు పోస్ట్ గ్రాడ్యుయేషన్ మరియు బోధన అనుభవం అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళకైతే మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. జిల్లా విద్యాశాఖ అధికారి గారికి సంబంధించి ఇక్కడ దీపక్ తివారీ ఐఏఎస్ గారు అయితే ఉన్నారు కదా, వారి నుంచి వచ్చినటువంటి ప్రకటన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది KGBVకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్. ఇక హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. మొత్తం 859 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇందులో కనుక చూసుకుంటే మనకు మనకి పోస్టుల వారీగా అర్హతలు అయితే ఇక్కడ చూడొచ్చు. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ఎక్కువ ఉద్యోగాలు అయితే ఉన్నాయి, 319 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. 7 నుంచి 10వ తరగతి వరకు, అంటే ఈ 10 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు ఈ పోస్టుకు మాత్రం, మిగిలిన వాటికి అప్లై చేసుకోవచ్చు. ప్రాసెస్ సర్వర్కి సంబంధించి ఇక 10th class, దాని తర్వాత ఎగ్జామినర్కి సంబంధించి 49 ఉద్యోగాలు ఉన్నాయి. ఇంటర్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఇంటర్ అర్హత ఉన్నటువంటి వాళ్ళు.
రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఇంటరు, దాని తర్వాత కాపీయిస్ట్కి సంబంధించి 63 ఉన్నాయి ఇంటరు, దాని తర్వాత జూనియర్ అసిస్టెంట్ 159 డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫీల్డ్ అసిస్టెంట్ 61 డిగ్రీ, దాని తర్వాత టైపిస్ట్ 42 డిగ్రీ, స్టెనోగ్రాఫర్ 35 డిగ్రీ అనేటువంటి అర్హతతో ఈ రకమైనటువంటి 859 ఉద్యోగాలకైతే హైకోర్టు అంటే జిల్లాకు సంబంధించినటువంటి కోర్టుల్లో ఉద్యోగాలు అనేటువంటి ఇవ్వడం అయితే జరిగింది. చాలా మంచి అవకాశం. ప్రజెంట్ ఇప్పుడు ఏ నోటిఫికేషన్స్ అనేటువంటివి మనకు కనిపించట్లేదు కాబట్టి ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి చూద్దాం. ఈరోజు మనకు వెలుగులో ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా క్లియర్గా మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈవినింగ్ వరకు పోస్టుల వారీగా అర్హతలు అవన్నీ కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇందులో దాదాపుగా అన్నీ కూడా కవర్ అయినాయి. రాష్ట్రంలోని జిల్లా కోర్టులో 859 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా స్టెనోగ్రాఫర్, జూనియర్ అసిస్టెంట్ ఇవన్నిటి కూడా భర్తీ చేస్తున్నారు అనేటువంటి అంశం. అప్లికేషన్ సమర్పించడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 13. మొత్తం ఖాళీలు దానికి సంబంధించి పోస్టుల వారీగా ఖాళీలు ఆల్రెడీ మనం ఇప్పుడు చూసినాం. వయోపరిమితి చూసుకుంటే 2026 జూలై 1 నాటికి 18 నుంచి 46 ఏళ్ల మధ్య అయితే ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వ్డ్ వర్గాలకు వయోపరిమితిలో సడలింపు అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకు దానికి సంబంధించి కూడా రిజర్వేషన్ పరంగా ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 1/7/2007 నాటికి 26 నాటికి కనుక చూసుకుంటే ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు రిలాక్సేషన్ కనుక చూసుకుంటే ఇక్కడ SC, ST, BC and EWS వాళ్ళకు 5 సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కనుక చూసుకుంటే 10 సంవత్సరాల అవకాశం అయితే ఉన్నది. 46 అంటే ఇక్కడ 51 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు ఈ కేటగిరీ వాళ్ళు. ఈ కేటగిరీ వాళ్ళు కనుక చూసుకుంటే 56 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. మన తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు ఈ రకమైనటువంటి ఏజ్ లిమిట్ అనేటువంటిది అంటే పోలీసు వాటికి సంబంధించి అయితే కాదు, మిగిలినటువంటి జనరల్కి సంబంధించినటువంటి వాటికైతే ఈ రకమైనటువంటి జనరల్ ఏజ్ అనేటువంటిది అయితే ఇచ్చినట్టుగానే అన్నిటికీ ఇచ్చినట్టుగానే దీనికి కూడా ఇవ్వడం అనేటువంటిది అయితే జరిగింది. క్లియర్గా చూసుకోండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఎలిజిబిలిటీ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటు short hand type writing technical అర్హత కలిగి ఉన్నటువంటి వారికైతే అవకాశం ఉన్నది. జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటు కంప్యూటర్ అప్లికేషన్స్లో పరిజ్ఞానం అనేటువంటిది అయితే ఉండాలి. ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేస్తే సరిపోతుంది. టైపిస్ట్కి సంబంధించి గుర్తింపు పొందినటువంటి దాని నుంచి ఇంటర్మీడియట్తో పాటు English type writing higher grade అనేటువంటిది పూర్తి చేసి ఉండాలి. ఎగ్జామినర్ గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించి అంటే ఇంటర్మీడియట్ ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాపీయిస్ట్ ఇక్కడ దీనికి సంబంధించి ఇంటర్మీడియట్ దాంతోపాటు English type writing higher grade అయితే ఉండాలి. ఇక్కడ WPMకి సంబంధించి 45 పదాలు అనేటువంటిది వర్డ్ పర్ మినిట్, అది 45 పదాలు అనేటువంటి కొట్టాలి నిమిషానికి. సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి దానికి సంబంధించి టైప్ రైటింగ్కి సంబంధించి. రికార్డ్ అసిస్టెంట్ గుర్తింపు పొందినటువంటి దాని నుంచి 10వ తరగతి లేదా దానికి ఈక్వల్గా ఉన్నటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ప్రాసెస్ సర్వర్కు సంబంధించి ఇక్కడ మనకు 10వ తరగతి పూర్తి చేసి అయితే ఉండాలి. ఆన్లైన్ అప్లికేషన్ సమయంలో వంట, వడ్రంగి కానీ, ప్లంబింగ్ కానీ, ఎలక్ట్రికల్, పెయింటింగ్ మొదలైన వాటిలో తమకు ఉన్నటువంటి అనుభవాన్ని పేర్కోవాల్సి అయితే ఉంటుంది. ఆఫీస్ సబార్డినేట్కు సంబంధించి ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశం. కానీ ఇక్కడ 7వ తరగతి నుంచి 10వ తరగతి పూర్తి చేసిన అయితే ఉండాలి. అంటే 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, అంటే 10వ తరగతి పూర్తి చేసిన 7 నుంచి 10వ తరగతి పూర్తి చేసి అయితే ఉండాలి. ఆ మధ్యలో ఏది 8వ తరగతి కానీ 7వ తరగతి కానీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే 10వ తరగతి కంటే ఎక్కువ విద్యార్హతలు ఉన్నటువంటి అభ్యర్థులు అనర్హులుగా ఇక్కడ మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఆ అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మిగిలినటువంటి వాటికి వాటి అర్హతల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కానీ ఈ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి మనకి ఇక్కడ ఉద్యోగాలు వచ్చేసి 319 ఉద్యోగాలని, వాటికి 7th class నుంచి 10వ తరగతి వరకు క్వాలిఫికేషన్, అంటే 7th pass అయినా అప్లై చేసుకోవచ్చు, 8th pass అయినా అప్లై చేసుకోవచ్చు, 10th pass అయినా కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నది. దానికంటే ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉంటే మాత్రం మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే లేదు. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ జనవరి 24 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ ఫీజు అన్రిజర్వ్డ్ బీసీ వాళ్లకు ఇక్కడ 600 రూపాయలు, SC ST EWS PWD ex service men వాళ్లకు 400 రూపాయలు. లాస్ట్ డేట్ ఫిబ్రవరి 13 అండి. సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్, ఇంగ్లీష్ ట్రైనింగ్లో skill test, computer based examination ఆధారంగానైతే అభ్యర్థులను ఎంపిక చేస్తారంటే ఇక్కడ కొన్నిటికి మన స్కిల్ టెస్ట్, టైప్ రైటింగ్ ఆ రకమైనటువంటి ఉన్నటువంటి వాటికి ఆ టెస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించి ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఇక్కడ ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారానైతే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్లికేషన్ వీడియో కూడా కావాలి అన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఈ వీడియో కింద మెసేజ్ చేస్తే కనుక ఆ వీడియో కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత ఎగ్జామినేషన్ ప్యాటర్న్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి మనకి ఇక్కడ చూసుకుంటే క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ పరిశీలించిన తర్వాత అభ్యర్థులు స్కిల్ టెస్ట్ అనుమతిస్తారు. స్కిల్ టెస్ట్లో భాగంగా ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో 120 WP word per minute 5 నిమిషాల సమయంలో పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత ట్రాన్స్క్రిప్షన్ను 45 నిమిషాల్లో కంప్యూటర్ల పైన చేయాల్సి అయితే ఉంటుంది. ఈ స్కిల్ టెస్ట్కు 100 మార్కులు కేటాయించారు. Junior assistant, field assistant, examiner record అసిస్టెంట్కి సంబంధించి ఈ 4 పోస్టులకు ఎగ్జామినేషన్ సిలబస్ ఒకే విధంగా ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ప్రశ్నలు మల్టిపుల్ చాయిస్ రూపంలో ఇస్తారు. ప్రశ్నపత్రం స్థాయి కనీస విద్యార్హత అంటే గ్రాడ్యుయేషన్ స్థాయిలో ఉంటుంది. మొత్తం 100 ప్రశ్నలు ఉంటాయి. జనరల్ నాలెడ్జ్ 60 ప్రశ్నలు, 60 మార్కులు ఏమో ప్రశ్నలు 60 మార్కులకు. జనరల్ ఇంగ్లీష్ నుంచి 40కి 40 ప్రశ్నలు అనేటువంటివి అయితే 40 మార్కులకి అయితే ఉంటాయి. ఇక్కడ 120 నిమిషాల్లో ఎగ్జామ్ పూర్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు ఇంగ్లీషు, తెలుగు భాషల్లో దీనికి సంబంధించి అయితే ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించి షార్ట్ హ్యాండ్ ఇవన్నీ కూడా ఏమైతే లేవండి. దీనికి సంబంధించి టైపిస్ట్కి సంబంధించి కంప్యూటర్ను ఉపయోగించినటువంటి దానికి సంబంధించి ఇంగ్లీష్ టైప్ రైటింగ్ పరీక్ష అయితే ఉంటుంది. నిమిషానికి 45 పదాల వేగంతో కొట్టాలి. 10 నిమిషాల పాటు ఉంటుంది. ఈ స్కిల్ టెస్ట్కు 100 మార్కులు అయితే ఉంటాయి. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి ఈ పరీక్ష ఆఫ్లైన్లో OMR పద్ధతిలో ఉంటుందంట. ఈ ప్రశ్నలు మల్టిపుల్ చాయిస్ రూపంలో ఉంటాయి. ప్రశ్నపత్రం 10వ తరగతి స్థాయిలో ఉంటుంది. మొత్తం 50 మార్కులకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ 45 ప్రశ్నలు 45 మార్కులకి అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్లో అర్హత సాధించాలంటే అన్రిజర్వ్డ్ EWS 40%, BC 35%, SC ST PH అభ్యర్థులు 30% మార్కులు అయితే సాధించాల్సి ఉంటుంది. అర్హత సాధించినటువంటి అభ్యర్థులకు జిల్లాల వారీగా ఖాళీల ఆధారంగా 1:3 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి అయితే ఎంపిక చేస్తారు. మౌఖిక ఇంటర్వ్యూ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ 5 మార్కులు అయితే ఉంటాయి అనేటువంటి అంశం. కనీస అర్హత మార్కులు అనేటువంటి కూడా ఇక్కడ వారికి సంబంధించి అయితే ఉండడం అయితే జరిగింది. వెయిటేజ్ తెలంగాణ హైకోర్టు, తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవా ప్రాతిపదిక సంస్థ వీటన్నింటికి సంబంధించి ఈ రకంగా అందులో పనిచేస్తున్నటువంటి అభ్యర్థులకు వారు అందించినటువంటి సేవా కాలాన్ని అనుగుణంగా వెయిటేజ్ అనేటువంటిది ఇస్తారు. వాళ్ళకు కూడా అంటే అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ సపరేట్ అవకాశం అయితే ఇచ్చారు. పర్సెంటేజ్ కూడా ఇవ్వడం అనేటువంటిది అయితే జరుగుతుంది. చాలామంది గతంలో 2025లో కూడా నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. దాని తర్వాత 6 నెలల్లోనే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది. హైకోర్టు ఇది జిల్లా కోర్టులకు సంబంధించిన నోటిఫికేషన్, హైకోర్టులకు సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ అనేటువంటిది అతి త్వరలో అది కూడా రాబోతా ఉన్నది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. సరే, టైప్ రైటింగ్కి సంబంధించి అది స్కిల్స్ లేకపోయినా అవి లేనటువంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఈ రకంగా జీతం కూడా మంచి జీతం అనేటువంటిది ఉంటుందండి. దీనికి సంబంధించి స్టెనోగ్రాఫర్కి 32,810 రూపాయల నుంచి 96,890 రూపాయలు, జూనియర్ అసిస్టెంట్, టైపిస్టు, ఫీల్డ్ అసిస్టెంట్లకు 24,280 నుంచి 72,850 వరకు, ఎగ్జామినర్, కాపీయిస్ట్, ప్రాసెస్ సర్వర్లకు 22,900 నుంచి 69,150, రికార్డ్ అసిస్టెంట్కు 22,240 నుంచి 67,300, ఆఫీస్ సబార్డినేట్కు 19,000 నుంచి 58,850 రూపాయల దానికి సంబంధించి అయితే శాలరీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఆర్మీ పబ్లిక్ స్కూల్స్లో గోల్కొండలో ఉద్యోగ నియామకానికి సంబంధించి మొన్న మనం ఆర్కేపురంకు సంబంధించి అయితే చూసినాము. దీనికి సంబంధించి కూడా సేమ్ ఉందండి ప్రాసెస్ అనేటువంటిది. అందుబాటులో ఉన్నటువంటి ఖాళీలు పీజీటీ గణితము, టీజీటీలకు సంబంధించి రకరకాల సబ్జెక్టులు అనేటువంటివి ఉన్నాయి. పిఆర్టీలు, ప్రీ ప్రైమరీ టీచర్లు, ప్రత్యేక విద్యావేత్త, కౌన్సిలర్, ఈ రకమైనటువంటి బోధనా సిబ్బందికి సంబంధించి, పరిపాలనా సిబ్బందికి సంబంధించి IT supervisor, admission supervisor, accountant, LDC, receptionist, lab technician, MTS, peon, గార్డెనర్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. AWS అంటే ఆన్లైన్ స్క్రీన్ టెస్టింగ్ అనేటువంటిది టెస్ట్ అనేటువంటిది ఉంటుందండి. సీటెట్ లాగా మనకు ఈ రకంగా ఇది రాసిన వాళ్ళకైతే <coughs> మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. లేకపోయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మన సీటెట్ కానీ <coughs> దాని తర్వాత మనకు పిఆర్టీకి సంబంధించి సీటెట్ పేపర్ 1 ఆ రకంగా ఉండాలి. దాని తర్వాత టీజీటీ వాళ్ళకి సంబంధించి కనుక చూసుకుంటే మనకు సీటెట్ పేపర్ 2 ఉన్నటువంటి వాళ్ళు, మీకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నటువంటి వాళ్ళు ఈ పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఇది ఉన్న వాళ్ళకు మొదటి ప్రయారిటీ ఉంటుంది, వాళ్ళు లేకపోతే మీకు కూడా ఈ అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. అందుకే ఖచ్చితంగా ఆర్మీ పబ్లిక్ స్కూల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ఈ ఓఎస్టీ అనేటువంటిది కంప్లీట్ చేసుకోండి. ఇక్కడ దరఖాస్తు ఫామ్ అనేటువంటిది ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు apsgolkonda.edu.in అనేటువంటి దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది వెబ్సైట్ కొట్టండి, డైరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. అందులో ఆ ఫామ్స్ అవన్నీ డీటెయిల్స్ అయితే ఉంటాయి. దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 3 అండి. ఆర్కేపురంకు సంబంధించి కూడా మనకు అక్కడ కూడా మనకు ఆర్మీ పబ్లిక్ స్కూల్లో నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. రెగ్యులర్గా ఆ నోటిఫికేషన్స్ అనేటువంటి ఆర్మీ పబ్లికేషన్కి సంబంధించి అయితే పబ్లిక్ స్కూళ్ళకి సంబంధించి అయితే రావడం అనేటువంటిది అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ప్రతి పోస్టుకు వేరువేరుగా 250 రూపాయలు డీడీ కట్టాలి, సమర్పించాల్సి అయితే ఉంటుంది సపరేట్గా దీనికి సంబంధించి ఉండే అడ్రస్కు. అవన్నీ కూడా మీకు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. రెండింటికి సంబంధించి కూడా సపరేట్గా మళ్ళీ వీడియో అందిస్తాను. ఈ వీడియో చివరిలో లాస్ట్ ఆర్కేపురంకి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో తెలియజేశాను. దాని విధంగానే ఇది కూడా ఉంటుంది. క్లియర్గా ఒకసారి మీకు వీడియో ఎండింగ్లో వదులుతాను, అది లాస్ట్లో మీకు ఉంటుంది, అది స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఈ రకంగా క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.